ఫార్చ్యూన్ ఎస్టేట్స్ ఇరవై రెండు లక్షలకే త్రీ బిహెచ్కే సింప్లెక్స్ విల్లా. వివరాలకు ఈ నెంబర్స్ ని సంప్రదించండి.
నిజంగా మోసం చేద్దామనుకున్నారో లేదంటే సరదాగా దొంగ పనికి పాల్పడ్డారో కానీ అమెరికాలో ఓ ఇద్దరు ఆడబిడ్డలు అడ్డంగా బుక్ అయిపోయారు. ఆకాశమంత భవిష్యత్తును హారతి కర్పూరంలా మార్చేసుకున్నారు. ఇంతకీ వారేం చేశారు? ఇదిగో ఇక్కడ పోలీసుల అదుపులో ఉన్న ఈ విద్యార్థినుల పేర్లు భవ్యశ్రీ, యామిని. హైదరాబాద్, గుంటూరులకు చెందిన వీరిద్దరూ అమెరికాలోని న్యూజెర్సీలో స్టీవెన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ఎంఎస్ చేస్తున్నారు. గత సంవత్సరమే వీరిద్దరూ చదువుల కోసం అమెరికా వెళ్లారు. చక్కగా చదువుకుంటున్నారు. మరికొద్ది రోజుల్లో వీరి చదువు చివరి దశకు కూడా చేరుకోబోతోంది. ఈ నేపథ్యంలో ఇటీవల భవ్యశ్రీ, యామిని మార్చి పంతొమ్మిదిన సరుకులు కొనుక్కునేందుకు తమ నివాసానికి సమీపంలోని ఓ షాపింగ్ మాల్కు వెళ్లారు. మరి రూమ్లో ఉండగానే ప్లాన్ వేశారో లేదంటే అప్పటికప్పుడు అనుకున్నారో తెలియదు కానీ ఆ మాల్లో వారిద్దరూ షాప్ లిఫ్టింగ్కు పాల్పడ్డారు. అసలు ఈ షాప్ లిఫ్టింగ్ అంటే ఏంటి? షాప్ లిఫ్టింగ్ అంటే అదో రకమైన దొంగతనం, మోసం. షాపింగ్ చేసిన వస్తువుల్లో అన్నింటికీ బిల్లు వేయించకుండా కొన్నిటిని దాచిపెట్టి కొన్ని వస్తువులకు మాత్రమే బిల్లు చెల్లించడాన్ని షాప్ లిఫ్టింగ్ అంటారు. ఈ ఇద్దరు విద్యార్థినులు ఇరవై ఏడు వస్తువులు తమ బాస్కెట్లో వేసుకున్నారు. కౌంటర్ దగ్గర మాత్రం కొన్నింటిని సేల్స్ మ్యాన్ ముందు పెట్టారు. సుమారు పదమూడు వేల విలువైన వస్తువుల్ని బాస్కెట్లో పెట్టుకుని కేవలం ఓ వెయ్యి రూపాయల వస్తువులకు మాత్రమే బిల్లు వేయించి ఆ సొమ్ము చెల్లించి బయటపడేందుకు ప్రయత్నించారు. అయితే సీసీ కెమెరాల ద్వారా ఈ మోసాన్ని గమనించిన ఉద్యోగి సేల్స్ మెన్ను వెంటనే అలర్ట్ చేయడం, జరిగిన మోసం బయటపడడం, ఆ తర్వాత పోలీసులు రావడం జరిగిపోయింది. తాము చేసిన చీటింగ్ బయటపడడంతో నాలిక ఖర్చుకున్న ఆ అమ్మాయిలు మొత్తం వస్తువులకు సొమ్ము చెల్లిస్తామంటూ బతిమాలినా అటు షాప్ ఓనర్ కానీ ఇటు పోలీసులు కానీ నో అన్నారు. కేసు నమోదు చేసి ఆ ఇద్దరు ఆడబిడ్డల చేతులకు బేడీలు వేశారు. విషయం తెలిసి మీడియా అక్కడకు చేరుకుంది. పంతొమ్మిది వేల మోసానికి కరడుగట్టిన కిల్లర్లకు వేసినట్లుగా బేడీలు వేసి తీసుకుపోతున్న ఆ యువతుల ఫోటోలు తీసింది. లోకల్ మీడియాలో ఆ వార్త ప్రముఖంగా పబ్లిష్ అయింది. అలా అలా పెరిగి ప్రపంచవ్యాప్తంగా పాకిపోయింది. ఇద్దరు భారతీయ యువతులు అన్న వాక్యం ఇండియన్స్ గుండె కలుక్కుమనిపించింది. ఆ పరిస్థితి అటుంచితే చక్కగా చదువు పూర్తి చేసుకుని అయితే అమెరికాలోనో లేదంటే ఇండియాలోనో లక్షల రూపాయలు సంపాదించుకునే ఉద్యోగాలు పొందాల్సిన ఇద్దరు ఆడబిడ్డలు తెలుసో తెలియకో చేసిన ఆకతాయి దొంగ పని వారి కొండంత భవిష్యత్తును మట్టి కరిపించింది అంటే అతిశయోక్తి కానే కాదు. ఈ కేసుకు సంబంధించి న్యూజెర్సీ పోలీసులు ఆ ఇద్దరు యువతులను కోర్టులో నిలబెట్టారు. ఆ న్యాయమూర్తి ఎవరో కానీ వారిద్దరిని ఏ రిమాండ్కో తరలించకుండా బెయిల్ మీద విడుదల చేశారు.
Just take a second.
There's no, there's, yeah, there's no debate.
Just let us speak first, and then you guys will have.
There's no debate. You guys are getting arrested. We are going to handcuff you. We are going to search your person. Anything that's on you, we're gonna put into, excuse me, I'm talking.
Uh, we do have an I D. Okay.
We'll take your information. We'll bring you down to headquarters. We're gonna type up charges. We're gonna send it to the courts. Sometimes the courts will let you go free with a court date. Sometimes you go to jail.
That's up to them to decide.
Uh, can I? Uh, we have an I D, like college I D card.
Okay, that's okay.
Okay, that's okay. I'll take your information. You have a social security number?
No.
Okay, so we'll take your information. We'll run, we'll, we'll try to get as much information from you and, and get you in the system. Have you been arrested before?
No. No.
Nothing.
So most likely you'll be able to leave today after we do your paperwork on a summons, which is a paper.
Which is a court date.
Will give you a court day, okay? But for now, what we need you to do is sign the papers saying that you're not gonna return. Papers in front of you, sign them with your name. Or we're gonna arrest you. We're gonna bring you to our headquarters.
This is what they paid for? Okay, everything that you paid for, these two items.
Yeah.
Do you understand that?
Okay.
So please, ma'am, sign the papers in front of you.
And then these, we can take these. That's theirs. And
If you're not gonna sign it, that's fine. We're gonna arrest you either way.
you're, you're being recorded. So you sign the paper, say that you will not come to the shop ever again.
Oh.
Please sign the paper.
Uh, do I need to write my name here?
No, no,
Yes.
Yeah.
just for the the lines, yeah.
Okay.
Signature.
Yeah.
Only.
With the X's, yep. He, he's gonna start for you.
ఎందుకు చేసినా ఎలా చేసినా తప్పు తప్పే, దాన్ని కాదనలేం. కానీ నూట యాభై డాలర్ల నేరానికి విద్యార్థినులు అని కూడా చూడకుండా వారి చేతులకు బేడీలు వేయడం, మీడియాకు సమాచారం ఇవ్వడం అన్న పరిణామాలు అమెరికాలో నివసిస్తున్న పలువురు ఎన్ఆర్ఐల మనసును గాయపరిచిందే. ఇండియన్ల పట్ల ఇతర దేశాల వారు ప్రవర్తిస్తున్న తీరుపై చర్చకు తెరలేపింది. ఏదేమైనా మంచి చదువుల కోసం విదేశాలు వెళ్లే యువతి యువకులు చదువు మీద ఏకాగ్రతతో ఉండి దాన్ని పూర్తి చేసుకుని తిరిగి రావాలి. కానీ ఇలాంటి ఆకతాయి పనులకు పాల్పడితే తలెత్తే ఇబ్బందులు, మానసిక క్షోభ ఇంత అని లెక్కించడం అసాధ్యమన్నది కాదనలేని నిజం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.